మా ఊరి ప్రయాణం ఇక మొదలెడదామా? విక్రమ్ స్టైల్లో ఎందుకు చెప్పిందా అని అనుకోకండి, ఓసారి చూడండి. మా ప్రయాణం ఊగుతూ స్టార్ట్ అవుతుంది. అబ్బబ్బా, ఆ రోడ్డు చూసారా ఎంత బాగుందో, కొరియన్ గ్లాసీ స్కిన్లా మెరిసిపోతుంది. అడుగేస్తే అడుగులోతు దిగిపోవడం అంతే. ఆటోలో పక్కాడేముందో తెలుసా? అంబల్లా ఉందంట, తాగేస్తుందో ఏంటో మరి. ఆ ట్రాక్టర్ టైర్స్ చూసారా, కొత్త రంగు పులుముకున్నాయి. అదే ఈ వర్షం అది తగ్గి ఎండితే వస్తుందండి ధూళి. అమ్మాయిలకు భలే ప్లస్ అవుతుందిలేండి. ఆటో ఎక్కి దిగేలోపు ఫేస్ అంతా మేకప్ వేసేస్తుంది. అది మా రోడ్ల స్పెషాలిటీ. నెక్స్ట్ లెవెల్ ఏంటంటే డ్యాన్సింగ్ రోడ్స్. మీకు డ్యాన్స్ రాకపోతే ఓసారి ఇలా ట్రై చేయండి. కూచిపూడి నుంచి కథాకళి వరకు అన్నీ వచ్చేస్తాయి. ఓ ఇదేంటనుకుంటున్నారా? మీ ఊరికి చెరువులు ఊరి చివరో లేకపోతే ఊరి మధ్యలోనో ఉంటాయేమో. మాకు మాత్రం రోడ్ల మధ్యలోనే ఉంటాయి. కావాల్సిన వారు దిగి ఈత కొట్టుకోవచ్చు, కాకపోతే గజ్జి అది వచ్చేస్తుంది అంతే. ఏంటి వీడియో సరిగ్గా తీయలేదు అనుకుంటున్నారా? రోడ్డు మీద తిన్నంగా వెళ్ళమంటారు కదా, అదే మా రోడ్డు మీద మాత్రం పాము పాకినట్టు జిగ్జాగ్లా అటు ఇటు అటు ఇటు వెళ్ళాలి. లేదంటే ఒక గొయ్యను తప్పించిపోయి ఇంకో గోతులో పడిపోతాం. చాలామంది జర్నీ చేసేటప్పుడు పడుకుని పోయి వాళ్ళు దిగాల్సిన చోట్లో కాకుండా ఇంకో చోటుకి వెళ్ళిపోతూ ఉంటారు. అదే మా దగ్గర అనుకోండి, గోతులే నిద్రలేపుతాయి. పెద్ద గొయ్యిలో దడేలని పడిపోయి లెగిచామనుకోండి, అమ్మా మా ఊరు వచ్చేసింది అని చెప్పి లెగిసి దిగి వెళ్ళిపోవచ్చు అనమాట. అది ఇంకో బెనిఫిట్ ఇక్కడ. ఇంకొంతమంది ఏమో అమ్యూజ్మెంట్ పార్కులని, వాటర్ పార్కులని అక్కడికి ఇక్కడికి బోల్డ్ అని డబ్బులు తగలేసి వెళ్తారు. అదే మేము అనుకోండి, ఒక్క ఆటో ఎక్కితే చాలు, ఇక ఆపన్రోయ్ అన్నంత వరకు తిప్పుతూనే ఉంటారు. లావుగా ఉన్న వాళ్ళకి ఇది మంచి ఎక్సర్సైజ్, కొవ్వు అంతా కరిగిపోతుంది తెలుసా. ప్రతి గోతికి బాడీలో పార్ట్స్ అన్నీ ఎగిరి కింద దడేలని పడాలంతే, అలా ఉంటుంది మాతో పెట్టుకుంటే. ఏంటి మరి ఇంత బాగున్నాయి అని అనుకోవద్దు, మా అందమైన రోడ్లకి దిష్టి తగలకుండా కొంచెం ప్లెయిన్ రోడ్డు వేశారులేండి, కాసేపు పక్కోడి మీద పడకుండా కూర్చోడానికి. ఇదేనండి మా ఊరు చెరువు. Welcome చెప్పే బుల్లి బుల్లి గోతులు. నేనేదో వీడియో తీద్దామని ఆటో చివర కూర్చుంటే అదేదో సినిమాలో రాజేంద్ర ప్రసాద్ కిల్లి నమిలి చెట్టు మీద ఊసేసి న్యూ స్టైల్ అన్నట్టు నా డ్రెస్ మీద కూడా బురదంతా మోడర్న్ ఆర్ట్ వేసి పడేసింది. ఒక్క జర్నీతో ఎన్ని బెనిఫిట్లు ఉన్నాయో చూడండి. ఓసారి వస్తారా మా ఊరు?